అందరికీ నమస్కారం. ఇరవై నాలుగో తారీఖు ఈ నెల, అంటే నిన్న తెల్లవారుజామున రెండున్నర మూడు గంటల సమయంలో కర్నూలుకి అతి సమీపంలో చిన్నటేకూరు అనే గ్రామం దగ్గర హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న ఒక ప్రైవేట్ బస్సు యాక్సిడెంట్లో ఇన్వాల్వ్ అవ్వడం, దీంట్లో ఇరవై మంది దుర్మరణం పాలవడము ఎంతో షాక్కి గురి చేసే ఒక సంఘటన. ఇందులో చనిపోయిన ఇరవై మంది ఆత్మకు శాంతి చేకూరాలని, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడాను ధైర్యం ఉండాలని, అదేవిధంగా నా అందరికీ ఎవరైతే చనిపోయారో, ఎవరైతే ఇంజురీ అయ్యారో వాళ్ళందరికీ కూడాను దేవుడు ధైర్యం ఇవ్వాలని, మా అందరి సపోర్ట్ వాళ్ళకు ఉంటుందని తెలియజేసుకుంటూ ఇక్కడ కొన్ని విషయాలను మనము కూలంకషంగా చర్చించుకోవాలి. ఎందుకంటే ప్రతిసారి ఇటువంటిదేదో బస్సు యాక్సిడెంట్లు జరగడం, పర్టికులర్గా ప్రైవేట్ బస్సులు, అది ఒక రెండు రోజులు దాని గురించి మాట్లాడుకోవడము, చనిపోయిన వాళ్ళేమో వాళ్ళు ఎంతో నష్టపోతారు, తర్వాత వాళ్ళని ఎవరు పట్టించుకునే వాళ్ళు ఉండరు. మళ్ళీ ఒక సంవత్సరమో రెండు సంవత్సరాలు తిరగగానే మళ్ళీ ఈ ప్రైవేట్ బస్సుల్లో ఈ విధమైన యాక్సిడెంట్లు జరుగుతూనే ఉన్నాయి. నాకు తెలిసి హైదరాబాద్ టు బెంగళూరులోనే దగ్గర దగ్గర ఇటువంటివి మూడు నాలుగు సంఘటనలు నేను చూశాను. రెండు సంఘటనలు బీచ్పల్లి కృష్ణానదిలో రెండు బస్సులు డైరెక్ట్గా వెళ్ళి నీళ్లు బాగా ఉన్నప్పుడు మునిగిపోవడం, అందులో ఆల్మోస్ట్ అందరూ రెండు సంఘటనలు కూడా చనిపోవడము. దాని తర్వాత ఒకసారి కర్నూలు దగ్గర దగ్గరలో, హైదరాబాద్ నుంచి కర్నూలు వచ్చే దగ్గర దగ్గరలో ఒక బస్సులో మంటలు రేగి చాలామంది అగ్నికి ఆహుతైపోయారు. అప్పుడు కూడాను ఇది ఒక చిన్న సంఘటన లేదంటే ఒక యాక్సిడెంటల్గా చూసుకొని తర్వాత రెండు రోజుల్లో అందరూ మర్చిపోయి యథావిధిగా జరగడం జరుగుతుంది. కానీ దీని వెనుక పౌరులుగా మనము ఒక దీర్ఘమైన ఆలోచన దీని వెనకాల ఉండాలి. ఎందుకంటే ఈ ప్రైవేట్ బస్సులు ఏవైతే చూస్తున్నామో మనము, ఈ ప్రైవేట్ బస్సులకి ఒక కంట్రోల్ ఉండదు. ఎందుకంటే ఇప్పుడు మొన్న జరిగిన నిన్న జరిగిన కర్నూలు బెంగళూరు బస్సు మీరు చూడండి, అది హైదరాబాద్లో స్టార్ట్ అయింది, ఆంధ్రప్రదేశ్లోంచి వెళ్తుంది, కర్ణాటక వెళ్తుంది. కానీ దాని రిజిస్ట్రేషన్ డిడి అని ఉంటుంది. డిడి అంటే డామన్ అండ్ డ్యూ, అది ఒక యూనియన్ టెరిటరీ. అక్కడ రిజిస్ట్రేషన్ చేసిన బస్సు ఇక్కడికి ఎందుకు వచ్చింది? ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అది యూనియన్ టెరిటరీ కాబట్టి అక్కడ ట్యాక్సెస్ తక్కువ ఉంటాయి, అక్కడ రెగ్యులేషన్స్ తక్కువ ఉంటాయి. అందుకని ఈ ప్రైవేట్ వాళ్ళందరూ వెళ్ళి అటువంటి ప్లేసుల్లో బస్సులు కొనుక్కొని రావడం, ఆ బస్సుల మేక్ ఎట్లా ఉంటుందో ఎవరికి తెలియదు.
ఆ దాన్ని అంటే తక్కువ డబ్బులతో కొనుక్కొని ఎక్కువ బిజినెస్ చేసే ఆలోచనతోనే ఈ ప్రైవేట్ బస్సు సంస్థల యొక్క యజమానులందరూ చేస్తుంటారు. అది ఒక ఒక విషయం అయితే, ఇంకొక విషయం ఏంటంటే ఈ బస్సులకి సరైన చెక్ ఎవరు చేస్తున్నారు అంటే బస్సుల ఇంజిన్లు సరిగ్గా పనిచేస్తున్నాయా, బస్సుల డ్రైవర్లకి సరైన రెస్ట్ దొరుకుతుందా, బస్సుల డ్రైవర్ని రాత్రి పగళ్ళు ట్రావెల్ చేయించి రాత్రి పగళ్ళు బస్సులు నడిపించి ప్రయాణికులకి సురక్షితంగా లేని పరిస్థితిని వీళ్ళు క్రియేట్ చేస్తున్నారు. ఆ బస్సు డ్రైవర్ ఎవరైతే ఉన్నారో వానికి సరైన ట్రైనింగ్ ఉందా, సరైన లైసెన్స్ ఉందా, ఇది చెక్ చేసే వాళ్ళు కూడా ఎవ్వరూ లేరు. వాళ్ళు ఎవరెవరో చిన్న చిన్న పిల్లలు నడిపిస్తుంటారు, ఓల్డ్ ఏజ్ వాళ్ళు నడిపిస్తుంటారు. డే లాంగ్ ఒక బస్సు నడిపి మళ్ళీ అదే డ్రైవర్ని రాత్రికి కూడా వెళ్ళడం చేయి పంపించడం అనేది మనం చూస్తున్నాం. ఇది చేయడం వల్ల ఆ ప్రయాణికులు ఎవరైతే ఆ బస్సులో ప్రయాణం చేస్తున్నారో వాళ్ళ జీవితాలు ఏ విధంగా హరింపబడతాయో ఈ అన్ని ఉదాహరణలతోనూ మనం గమనించవచ్చు. ఎందుకంటే డ్రైవర్ ఒక్క చిన్న కునుకుపాటు తీస్తే బస్సులో ఉన్న డెబ్బై ఎనభై మంది ప్రాణాలు ఒక క్షణంలో గాల్లో కలిసిపోతాయి. నిన్న జరిగింది కూడా అదే. ఈ బస్సు ఏదైతే ఉందో కావేరీ ట్రావెల్స్ది, దీని మీద పదహైదు చలాన్లు ఉన్నాయి. పదహైదు చలాన్లు ఉన్నా కూడాను ఆ పదహైదు చలాన్లు ఇప్పుడు వరకు చెక్ చేయకపోవడం, ఆ చలాన్లు దేనికి వచ్చాయో చెక్ చేయకపోవడం, దాన్ని తగు జాగ్రత్తలు తీసుకొని ఈ సిస్టమ్ని ఏమనాలి, ఈ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ అది తెలంగాణలో అవ్వచ్చు, ఆంధ్రాలో అవ్వచ్చు, కర్ణాటకలో అవ్వచ్చు, ఎందుకు జరగడం లేదు? జరగకుండా జరగట్లేదని అందరికీ తెలుసు, కానీ ప్రతిసారి కూడా అమాయకమైన ప్రజలు బలి అవుతున్నారు. ఎందుకంటే ఇవన్నీ కానీ కరెక్ట్గా జరిగితే నిన్న ఈ దుర్ఘటన జరగకుండా మనం ఆపగలిగి ఉండేవాళ్ళేమో. ఇది ప్రతి ఒక్కరూ మనకి మనం వేసుకోవాల్సిన ప్రశ్న. ఇది ఒక యాక్సిడెంట్ లాగా చూడకండి, ఇది మొత్తం system failure. Government office officials, politicians, ప్రతి ఒక్క పౌరుడికి కూడా ఈ రెస్పాన్సిబిలిటీ ఉండాలి. ప్రతి ఒక్కరు ప్రశ్నించాలి. ఎందుకంటే ఈ ప్రైవేట్ బస్సుల్లో ఏ విధమైనటువంటి రెగ్యులేషన్స్ లేవు. ప్రతి ఒక్కరూ మనిషి ప్రాణం కంటే బ్రైబ్ సిస్టమ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఈరోజు ఈ చలాన్స్ని ఎవరు పట్టించుకోవట్లేదు. ఆ ఇంజిన్ పొజిషన్ ఏంటో, కండిషన్ ఏంటో ఎవరికి తెలియదు. ఆ డ్రైవర్ కండిషన్ తెలియదు, డ్రైవర్ తప్పు వల్ల అయిందో తెలియదు. ఇవన్నీ ఎవరు ఆ ఇండివిజువల్స్ చేసిన తప్పులు కాదు, ఇది పూరా మొత్తం సిస్టమ్ అంతా కలిపి జరుగుతున్న ఫాల్ట్ అని ప్రతి ఒక్కరు గమనించాలి. ఎందుకంటే ఇప్పటివరకు జరిగిన జరిగింది చాలు. ఎవరు ఎంతో మంది అమాయకులు, ఆరు మంది ఏమో ఆంధ్రప్రదేశ్ నుంచి, ఆరు మంది తెలంగాణ నుంచి, ఒకరేమో ఒరిస్సా నుంచి, ఒకరేమో తమిళనాడు నుంచి, ఒకరేమో కర్ణాటక నుంచి, ఒక వ్యక్తి ఆచూకీ తెలియదు. అంటే ఆయన ఎక్కడ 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 ఆరాంగర్లో ఎక్కడ అతను ఎవరో కూడా తెలియదు. ఇంత ఘోరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనము ఎక్కడ ఫాల్ట్ ఉందో కనుక్కొని దీన్ని ఒక సీరియస్గా తీసుకొని తప్పకుండా ప్రజల్ని చైతన్యవంతులు చేయాలా, ప్రభుత్వాన్ని నిలదీయాలా, ప్లస్ ఆల్సో ఆ సిస్టంలో ఎవరైతే ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళందరినీ నిలదీయాలా, మళ్ళీ మళ్ళీ ఇవి జరగకుండా చూసుకోవాలనే ఒక ఒక ప్రజా చైతన్యం అందరిలో కలవాలని, తప్పకుండా ఈసారి ఈ రోజు నుంచి కూడా ఇటువంటివి జరగకూడదని ప్రైవేట్ బస్సులని తప్పకుండా తనిఖీలు చేయాలా, ప్రైవేట్ బస్సులు సరిగ్గా నడిచేటట్టు చూసుకోవాలా, ప్రైవేట్ బస్సుల్లో ఓవర్లోడింగ్ కాకూడదు, ప్రైవేట్ బస్సుల్లో సురక్షితమైనటువంటి ఏ నియమ నిబంధనలు ఉన్నాయో అవన్నీ కూడాను రోడ్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ వాళ్ళు చెక్ చేయాలని, తప్పకుండా ఇది చేస్తారని గవర్నమెంట్ కూడా నేను విన్నవించుకుంటూ ముగిస్తున్నాను.